పెళ్లివారమండితో యూట్యూబ్ని షేక్ చేశారు,
అయ్యా
కమిటీ కుర్రాళ్ళతో థియేటర్స్ని షేక్ చేశారు.
అయ్యా
అండ్ బచ్చల మల్లితో అదే రేంజ్లో యూత్ని అండ్ ఫ్యామిలీ ఆడియన్స్ని ఎంటర్టైన్ చేయబోతున్నారా, లేదంటే ఇందులో ఎలా ఉండబోతుందని?
ఫస్ట్ మీరు నన్ను యూత్ అన్నారు, thanks అండి దానికి. ఆ, నాతో పాటు ఇంకా ఆ, ఇంకొక అతను ఉన్నారు, హర్ష, వైవ హర్ష అని. సో కామెడీ కూడా బాగానే ఉంటుంది సార్. ఆ,
ఓకే ప్రసాద్ గారు,
సో.
రాజేష్ దండా గారు ఇక్కడ సార్.
ప్రసాద్ గారు మీకే మీ ఇక్కడ
అంటే గ్లిమ్స్లో మీరు యాక్చువల్గా భగవద్గీత.
అయ్యా అయ్యా
మీ క్రేజ్ చూస్తుంటే ఇప్పుడు ఫ్యాన్స్ మీ ఆ కేకలు వింటుంటే మీకు ఒక స్టార్ హీరోకి వచ్చిన క్రేజ్ లాగా అనిపిస్తుంది.
అయ్యా అయ్యా
ఎలా ఫీల్ అవుతున్నారు? ఒకవేళ ఎవరైనా కథ తీసుకొచ్చి "ఆ, ప్రసాద్ హీరోగా చేస్తావా అంటే చేస్తారా?
సార్, నేను పుల్ ఆఫ్ చేయగలను ఆ స్టోరీ అంటే చేస్తాను సార్.
చేస్తారు.
ప్రస్తుతం జరుగుతుంది సార్.
ఓ అవుతుందా?
ఆ, అవుతుంది సార్, అవుతుంది సార్.
ఓహో, అంటే అంటే ఎప్పుడు సెట్స్ మీదకి రావచ్చు?
ఆ, సార్ చెప్తాను సార్, అప్పుడే కాదు.
ఎందుకు?